Hi friends, welcome to my channel Aaha Adhvika vlogs. ఈరోజు మా వీడియోలో మా బుజ్జి గణపయ్యను చూపిస్తున్నాను. మా బుజ్జి గణేష్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాడో. మా గణేష్ని బాగా చదువు రావాలని కోరుకున్నాను. నా ఫేవరెట్ గాడ్ ఎవరంటే మా బుజ్జి గణేష. గణేష్ మహారాజ్ కి బోలో, శ్రీ జై గణేష్ మహారాజ్ కి జై, శ్రీ బోల్ గణేష్ మహారాజ్ కి జై, శ్రీ బోల్. మా బుడ్డి బుడ్డి వినాయకుడు ఫ్రెండ్స్. ఇప్పుడు మా బుజ్జి గణపయ్యని నిమజ్జనం చేయడానికి మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర చాలా పెద్ద చెరువు ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చెరువు. ఈ మధ్య రోజు వానలు పడడం వల్ల చెరువులో చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ ఉన్నాయో. ఇక్కడ దగ్గరలో చిన్న టెంపుల్ ఉంది, శివాలయం టెంపుల్ ఫ్రెండ్స్. చాలా ఓల్డ్ టెంపుల్ ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చెట్టు ఉందో ఇక్కడ. ఇక్కడే మా బుజ్జి గణపతయ్యని నిమజ్జనం చేయబోతున్నాము. నేను, మా నాన్న, మా బుజ్జి తమ్ముడు వచ్చాము ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత డేంజర్గా ఉన్నాయో.
వదులుతా, వదిలేసాయి.
ఉంది నిదానంగా నేను పట్టుకునేది పడిపోదు.
అక్కడ మనిషి వినాయకుడు ఎక్కడికి వెళ్తున్నాడు? మా బుజ్జి గణపతయ్య నిమజ్జనం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వాటర్ చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.